దశాబ్దాల పార్లమెంట్ చరిత్రలో ఇప్పటి వరకు ఆర్థిక బిల్లులు ప్రవేశపెట్టిన వారంతా మగవారే. ఎందుకంటే వ్యవస్థను బలంగా నడిపించే శక్తి మగవారికే ఉందన్న భావన నరనరానా పాతుకుపోయింది. కానీ ఈసారి సీన్ మారింది. రొటీన్కి భిన్నంగా నిర్మలా సీతారామన్ ట్రెండ్ సెట్ చేశారు. ఓ మహిళా ఆర్థిక మంత్రి బడ్జెట్ పత్రాలు పట్టుకుని పార్లమెంట్ మెట్లెక్కుతూ కనిపించే అరుదైన దృశ్యాన్ని చూసి నారీలోకం గర్వపడింది. కేవలం ఇంటి పద్దులు మాత్రమే కాదు, దేశానికి సంబంధించిన పద్దులు కూడా సమర్థవంతంగా నిరూపించగల శక్తి, సత్తా మహిళల సొంతమని నిరూపించారు నిర్మలా సీతారామన్. దేశ చరిత్రలో తొలిసారి పూర్తిస్థాయి మహిళా ఆర్థిక మంత్రిగా ఆమె కొన్ని లక్షల కోట్ల రూపాయల బడ్జెట్పై తన టీంతో కసరత్తులు చేశారు. ఒకప్పటి సేల్స్ ఉమెన్ నిర్మలా సీతారామన్ కేంద్ర ఆర్థిక మంత్రిగా ఎదిగిన జర్నీ ఎంతో ఆసక్తికరం, మరెంతో స్ఫూర్తిదాయకం. మధ్యతరగతి కుటుంబానికి చెందిన నిర్మలా సీతారామన్ మదురైలో ఆగస్టు 18, 1959 సంవత్సరంలో జన్మించారు. ఆమె తండ్రి నారాయణన్ సీతారామన్ రైల్వేలో పనిచేసేవారు. ఆమె తల్లి సావిత్రి గృహిణి. నిర్మలా సీతారామన్ తండ్రి ఉద్యోగంలో బదిలీల కారణంగా ఆమె చిన్నతనం తమిళనాడులోని అనేక ప్రాంతాల్లో గడిచింది. నిర్మలా సీతారామన్ కు చిన్నప్పటి నుంచే ఆర్థిక వ్యవహారాలపై ఎంతో ఆసక్తి ఉండేది. 1980లో ఆమె సీతాలక్ష్మి రంగస్వామి రామస్వామి కాలేజ్ నుంచి ఆర్థిక శాస్త్రంలో డిగ్రీ పట్టా పొందారు. ఆ తర్వాత ఢిల్లీ జేఎన్టీయూలో మాస్టర్స్, ఎంఫిల్ చేశారు. ఇండో యూరప్ ట్రేడ్ అంశంపై పీహెచ్డీ కూడా చేయాలనుకున్నారు. కానీ అప్పటికే ఆమె భర్త పరకాల ప్రభాకర్ కు లండన్ స్కూల్ ఆఫ్ ఎకనామిక్స్ లో స్కాలర్షిప్ రావడంతో పీహెచ్డీ పూర్తి చేయకుండానే ఆయనతో పాటు లండన్ కు వెళ్లారు. అక్కడ సీతారామన్ తొలుత ఒక హోమ్ డెకర్ స్టోర్లో సేల్స్ పర్సన్ గా కెరీర్ మొదలుపెట్టారు. ఆ తరువాత అగ్రికల్చరల్ ఇంజనీర్స్ అసోసియేషన్లో అసిస్టెంట్ ఎకనామిస్ట్ గా చేశారు. ప్రసిద్ధ ప్రైస్ వాటర్ హౌస్, BBC world service లో కూడా కొన్నాళ్లు పనిచేశారు. భారత్కు తిరిగొచ్చిన తర్వాత 2008లో ఆమె బీజేపీలో చేరారు. ఒకవైపు భర్తది కాంగ్రెస్ కుటుంబం అయినప్పటికీ ఆమె మాత్రం బీజేపీ వైపు మొగ్గు చూపారు. బీజేపీ అధికార ప్రతినిధిగా తన బాధ్యతలను సమర్థంగా నిర్వర్తించారు. అనేక సమస్యలపై ఆమె ఎంతో కసరత్తు చేసి పూర్తి అవగాహనతో మాట్లాడేవారు. పార్టీలో చేరిన అనతి కాలంలోనే సీతారామన్ తనదైన ముద్ర వేశారు. ఫలితంగా రాజ్యసభకు ప్రాతినిధ్యం వహించే అవకాశం ఆమెకు దక్కింది. మాజీ ఆర్థిక మంత్రి అరుణ్ జైట్లీతో ఆమెకు చక్కని అనుబంధం ఉంది. ఒక విధంగా జైట్లీని ఆమె తన రాజకీయ గురువుగా చూస్తారు. ఆరోగ్య సమస్యల వల్ల ఈసారి ఆర్థిక మంత్రిగా తిరిగి బాధ్యతలు చేపట్టేందుకు జైట్లీ ఇష్టపడకపోవడంతో ఆ అవకాశం సీతారామన్కు దక్కింది. 2014లో ప్రధాని నరేంద్ర మోదీ తన మంత్రివర్గంలోకి రాజ్యసభ సభ్యురాలిగా ఎన్నికైన నిర్మలా సీతారామన్ను తీసుకున్నప్పుడు ఎవ్వరూ పెద్దగా పట్టించుకోలేదు. కానీ మూడేళ్లు తిరిగేసరికి 2017లో అత్యంత క్లిష్టమైన రక్షణ శాఖ మంత్రిగా ఆమెను నియమించడంతో ఆశ్చర్యంగా చూశారు. ఎందుకంటే ఇందిరాగాంధీ తరువాత రక్షణ శాఖ బాధ్యతలు చేపట్టిన మహిళ నిర్మలా సీతారామనే.
కీలకమైన ఆ పదవిలో ఆమె అలంకారప్రాయంగా ఉండాలి అనుకోలేదు. బాధ్యతలు చేపట్టిన నాటి నుంచే రంగంలోకి దిగారు. ఎన్నో సవాళ్లను చిరునవ్వుతో అధిగమించారు. భారత సైన్యానికి బాసటగా నిలిచారు. సుఖోయ్ యుద్ధ విమానాల్లో సైతం ప్రయాణించి తన సాహసాన్ని ప్రపంచానికి చాటారు. మహిళలకు అవకాశాలిస్తే రక్షణ శాఖను కూడా అత్యంత సమర్థంగా నిర్వహించగలరు అని ఆమె నిరూపించారు. నిజం చెప్పాలంటే కెరీర్లో ఏ పనినైనా పట్టుదలగా, ప్రతిభావంతంగా పూర్తి చేసిన ట్రాక్ రికార్డ్ nirmala sitharaman సొంతం. అందుకే ఈసారి ఏకంగా ఆమెకు కీలకమైన ఆర్థిక శాఖ అప్పగించారు మోదీ. పార్లమెంట్ చరిత్రలో ఇప్పటిదాకా ఒక మహిళ పూర్తి స్థాయిలో ఆర్థిక మంత్రిగా బాధ్యతలు చేపట్టిన రికార్డ్ నిర్మలా సీతారామన్కే దక్కింది. బడ్జెట్ రూపకల్పనలో ఆమె దేశంలోనే ఉద్దండులైన ఆర్థికవేత్తలతో కలిసి కసరత్తులు చేశారు. ఈ క్రతువులో chief economic adviser K Subrahmanyam, ఆర్థిక కార్యదర్శి సుభాష్ గార్గ్, రెవెన్యూ కార్యదర్శి అజయ్ భూషణ్ పాండే, ఆర్థిక వ్యవహారాల కార్యదర్శి రాజీవ్ కుమార్, ఆర్థిక వ్యయాల కార్యదర్శి జీసీ ముత్తు తదితరులు ఆమెకు బాసటగా నిలిచారు. అయితే ఎంత కష్టమైన బాధ్యతలైనా నిర్వర్తించేందుకు ఆమె అస్సలు వెనకడుగేయరు. నిర్మలా సీతారామన్ ఎప్పుడూ ఏమంటారంటే, నేనొక సాధారణ మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చాను. గౌరవాన్ని కాపాడుకోవడం ఎలాగో నాకు బాగా తెలుసు. నాలాగే ప్రధాని కూడా కింది స్థాయి నుంచి వచ్చారు. మేము మా కష్టాన్ని మాత్రమే నమ్ముకున్నాం. ఏ నిర్ణయాలపైనైనా జెండర్ సమస్య అనేది కొంతమేరకే ఉంటుంది. అది మన ఆలోచనా విధానం, సున్నితత్వంపై ఆధారపడి ఉంటుంది. అయితే దేనైనా సాధించాలి అనే పట్టుదలే మనల్ని ముందుకు నడిపిస్తుంది. అయితే మహిళల్ని పెద్ద స్థానాల్లో చూసి చాలామంది స్ఫూర్తి పొందుతారు. నిజమే, నిర్మలా సీతారామన్ ప్రతి మహిళకు స్ఫూర్తిదాయకమే. మాటలో స్పష్టత, మాట్లాడే విధానంలో క్లారిటీ, కాన్ఫిడెన్స్, ఆహార్యంలో హుందాతనం, ఆమె నడక, నడత అన్నీ మహిళల గౌరవాన్ని మరింత పెంచేలా ఉంటాయి. ఇందిరాగాంధీ తరువాత రక్షణ మంత్రిగా బాధ్యతలు నిర్వహించిన, దేశంలోనే తొలి మహిళా ఆర్థిక మంత్రిగా నిలబడిన అంతా మన తెలుగింటి కోడలికే చెల్లింది అనాలేమో.